శరీరంలోని అవయవాలకే కాకుండానండి మెరిసే చర్మం కోసము ఈ జ్యూస్ను తాగటం వలన మన గుండె జబ్బులు తగ్గుతాయి, అధిక బరువు తగ్గుతుంది, అలాగే ఎముకలు అనేవి బలంగా తయారవుతుంది. దానికోసము మనము ఈరోజు క్యారెట్లను యూజ్ చేస్తున్నాం. ఈ క్యారెట్లోనండి potassium, vitamin A, biotin, vitamin B6, vitamin K1 వంటి ఖనిజాలు ఉండటం వలన మనకు విటమిన్స్ అనేవి పుష్కలంగా లభించేసి రక్తపోటును అంటే హార్ట్ అటాక్ను అలాగే కంటి చూపును మెరుగుపరచడంతో పాటు ఎముకలు అనేవి స్ట్రాంగ్గా అవ్వటానికి ఈ క్యారెట్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. రక్తంలో కొలెస్ట్రాల్ను తగ్గించడంలో కూడానండి ఈ క్యారెట్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. సులభంగా మనం బరువు తగ్గాలి అంటే క్యారెట్స్ను మనము రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే బరువు తగ్గటమే కాకుండా మన చర్మం కూడా మెరిసిపోతుంది. సో మన చర్మం మెరవాలి, ఎముకలు బలంగా ఉండాలి, గుండె సంబంధిత జబ్బులు రాకుండా ఉండాలి, డయాబెటీస్ తగ్గాలి అనుకుంటేనండి రెగ్యులర్గా మనము ఈ క్యారెట్తో తయారు చేసుకున్న జ్యూసును తీసుకోవటం వలన మనకనేది ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. మెయిన్గానండి ఈరోజు చర్మము మెరవటానికి అలాగే ఎముకలు బలంగా తయారు అవ్వటానికి నేను ఈరోజు ఈ జ్యూస్ను చేసుకుంటున్నాను. దానికోసము ముక్కలుగా కట్ చేసిన ఒక క్యారెట్, అలాగే
పాలకూర అండి. పాలకూరలో మనకు విటమిన్ ఏ, సి, కేతో పాటు కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ ఉంటుంది. తక్కువ క్యాలరీస్ ఉంటాయి కాబట్టి మనం పాలకూరను రెగ్యులర్గా తీసుకోవటం వలన బీపీ, మధుమేహం వంటిది తగ్గటంతో పాటు మనకు హిమోగ్లోబిన్ అన్నది పెరుగుతుంది. సో అలాగే ఈ పాలకూర వలన ఎముకలు అనేవి కూడా బలంగా తయారవుతాయి అనేసి సైంటిఫిక్గా ప్రూఫ్ అయిందండి. రక్తహీనత ఉన్నవాళ్ళు పాలకూరను తీసుకోవటం వలన మనకు రక్తం అనేది పెరుగుతుంది, అంటే హిమోగ్లోబిన్ స్థాయి పెరుగుతుంది. ఇక అలా
కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే ఒక అంగుళం ముక్క అల్లము, 2 టమోటాలు.
టమోటాలో కూడానండి vitamin C, K, potassium, beta carotene, folate, phosphorus ఉండటం వలన మన స్కిన్ అనేది బాగా ఉంటుంది, బరువును తగ్గిస్తుంది, అలాగే జీర్ణశక్తిని పెంచుతుంది. సో ఇవన్నీ వేసి తగినంత వాటర్ వేసేసుకొని మిక్సీ జార్లో మనము జ్యూస్లా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ జ్యూస్ను ఒక గిన్నెలోకి వడగట్టేసుకొని పిప్పినంతా పక్కకు తీసేయాలి.
ఇలా పిప్పినంత వేరు చేసిన తరువాత ఇలాగా తీసుకున్న జ్యూస్ నుండి మనము సర్వింగ్ బౌల్లోకి వేసుకొని ఒక టేబుల్ స్పూను నిమ్మరసాన్ని పిండేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూను తేనెను యాడ్ చేసి ఈ నిమ్మరసము తేనె బాగా కలిపేసేలాగా కలుపుకొని దీనిలాగా తయారు చేసుకున్న ఈ జ్యూస్ నుండి మనము ఒక 7 రోజుల నుంచి 10 రోజులు తాగటం వలన బరువు తగ్గుతాము, గుండె సంబంధిత వ్యాధులు తగ్గుతాయి, మధుమేహం కంట్రోల్ అవుతుంది. మెయిన్గానండి మన చర్మము తలతల మెరుస్తూ ఉంటుంది, స్కిన్ అనేది తెల్లగా అవుతుంది. అలాగే ఎముకలు అనేదండి చాలా బలంగా తయారవుతాయి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా సింపుల్గా మన హెల్త్ని ఎలా కాపాడుకోవచ్చు, అలాగే చర్మాన్ని ఎలా మెరిపించవచ్చు. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.